ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనకి భగవంతుడు పరమాత్మ స్వరూపంలో ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. ఇక్కడ మనకి శృతి, స్మృతి అని రెండు ఉన్నాయి. శృతి అంటే వేదోపనిషత్తులు, స్మృతి అంటే పురాణాలు. శృతులు భగవంతుణ్ణి సర్వవ్యాపక పరబ్రహ్మతత్వంగా వర్ణిస్తూ ఉన్నాయి. మనం శృత్యానుసారం ఆ విశ్వవ్యాపక పరమాత్మని ఇక్కడ ఆవాహన చేయటానికి మనం ఒక పసుపుతో గణపతిని చేస్తూ ఉన్నాం. ఈ పసుపు గణపతి తర్వాత మళ్ళీ పసుపులాగా మారిపోతుంది. అంటే ఈ విశ్వమంతా కూడా ఆ పరబ్రహ్మతత్వం నుంచి సమకూరి ఒక రూపాన్ని సంతరించుకుంది. తుదిలో మళ్ళీ అది ఆ పరమాత్మలోనే లీనమైపోతుంది అనే భావానికి గుర్తుగా మనం పసుపు గణపతిని, ఈ పసుపు గణపతి మహాగణపతి, ఈయనే బ్రహ్మాండానికి అధిపతి అనేటువంటి భావనతో మనం ఆవాహన చేస్తూ ఉన్నాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఇప్పుడు మహాగణపతిని ఆవాహన చేస్తూ ఉన్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆవాహయామి. మనం పుష్పాలని చల్లి వారిని ఆవాహన చేస్తున్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆసనం సమర్పయామి. మంచి ఆసనం మీద వారిని కూర్చోబెడుతున్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః పాదయో పాద్యం సమర్పయామి. మనం ఆ యొక్క కలశంలో నీటిని తీసుకొని స్వామివారికి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు ఇస్తున్నాం అనే భావనతోటి నీటిని అలా చిలకరిస్తాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. చేతులు కడుక్కోవటానికి నీళ్లు ఇస్తున్నాం అనే భావనతోటి వారికి నీటిని సమర్పిస్తూ ఉన్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖే ఆచమనం సమర్పయామి. తాగటానికి నీళ్లు ఇస్తున్నాం అనే భావనతోటి వారికి నీటిని చిలకరిస్తూ ఉన్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు మనం వారికి స్నానం చేస్తున్నాం అనే భావనతోటి ఆచమనం అయిపోయింది చెప్పాను కదా,
అంటే చేయాలి కదా
అక్కడ నీటితోటి
చేయాలి కదా స్వామికి ఆచమనం.
అంటే స్వామి కింద మన ఆచమనం అయిపోయింది. ఆచమనం ఇక్కడ వచ్చేసి స్వామివారు తాగటానికి ఆ తమలపాకుతోటి అలా చూపిస్తాం అనమాట. మన సంకల్పానికి ముందే మన ఆచమనం అయిపోతుంది. అంటే ఇప్పుడు వినాయకులు వారు వచ్చారు, మహాగణపతి, వారికి మనం సేవలు చేస్తున్నాం, వారికి ఇది స్నానం చేయిస్తున్నాం, అంటే నీటిని చిలకరించాం అనమాట. అలాగే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రాల్ని సమర్పిస్తాం, అంటే పుష్పాలని సమర్పిస్తాం అనమాట మనం.
పుష్పం సమర్పయామి.
సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీత దివ్యమాలాం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ని అలాగే దివ్యమైనటువంటి ఒక మాలని, అంటే పూలు ఉన్నట్లయితే మనం పూలతోటి స్వామివారిని అలంకరించుకుంటున్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చందనం సమర్పయామి, సుగంధం సమర్పయామి. గంధాన్ని స్వామివారికి అలా చిలకరిస్తాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పై పూజయామి. మనకి గణపతి శీర్షంలో ఈ బ్రహ్మాండ గణపతిని ఏ విధంగా అయితే వర్ణించబడిందో ఆ విధమైనటువంటి దివ్యమైనటువంటి మంత్రాలతోటి స్వామివారిని మనం ఇప్పుడు పూజ చేసుకుంటూ ఉన్నాం. ఓం సుముఖాయ నమః. అమ్మ పుష్పాలు అక్షంతలు స్వామివారికి సమర్పించండి. ఓం సుముఖాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ప్రథమ పూజితాయ నమః. ఓం సర్వగణరక్షకాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విఘ్న వినాశకాయ నమః. ఓం విజయప్రదాయ నమః. ఓం సర్వలోక పూజితాయ నమః. ఓం సర్వగణ సేవితాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం జ్ఞానస్వరూపాయ నమః. ఓం సత్యస్వరూపాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్థిరబుద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనం మహాగణపతి వారిని గణపతి శీర్షంలోని చెప్పినటువంటి బ్రహ్మాండ గణపతిని ఆరాధించిన రీతిగా మనం ఇక్కడ స్వామివారిని ఆరాధించుకున్నాం. ఇప్పుడు ధూపదీప నైవేద్యాల్ని స్వామివారికి సమర్పిస్తాం. అవి వేయండి. అది లాస్ట్లో మేడం గారు అంత పూజ అయిపోయి నైవేద్యం అయిపోయిన తర్వాత అందరూ వేసి దండం పెట్టుకుంటారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ధూపాన్ని మనం స్వామివారికి చూపించాలి. చూపించారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. దీపాన్ని కూడా మనం దర్శింపజేస్తాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన్ని అక్కడ అరటిపండు కానీ ఏది ఉంటే అది. ఓం అది పెట్టారా? ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం చిత్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం ఉత్తరాపోషణం సమర్పయామి. చేతులు కడుక్కోవడానికి అలా నీళ్ళని చిలకరిస్తాము. అలాగే శుద్ధాచమనం సమర్పయామి. స్వామివారు మళ్ళీ త్రాగటానికి నీళ్ళు ఇస్తాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దక్షిణ సైత తాంబూలం, దక్షిణ తాంబూలం పెడతాం. ఇక్కడ చూడు, దక్షిణ దీంట్లో కూడా ఏమో దక్షిణ సహిత తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం. స్వామివారికి మనం అన్నీ కూడా సమర్పించుకున్నాం, అన్నింటినీ కూడా సమర్పించుకున్నాం. ఇప్పుడు కర్పూర నీరాజనం ఇచ్చిన తర్వాత మంత్రపుష్ప సహిత నమస్కారం చేసుకొని మన స్వామివారికి ఓం శ్రీ
వినాయక వినాయక నిను వినా బ్రోచుటకు వేరొవ్వరూరా విఘ్నరాజ వినాయక వినాయక నిను వినా
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి.
తర్వాత చివరిగా మనం మంత్రపుష్పం అందరికీ పుష్పాలు ఇస్తే వారు స్వీకరించి ఇప్పుడు బాబా వారి మంత్ర పుష్పాలు కానీ లేకపోతే మన అక్షతలు కానీ ఇచ్చినట్లయితే వారు మన మంత్రపుష్పం తర్వాత అక్కడ పెట్టి నమస్కారం చేసుకుంటారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పసహిత నమస్కారం సమర్పయామి.
అయిపోయింది సార్, కంటిన్యూ చేయండి.
మంత్రపుష్పం పెట్టి బాబా వారికి అంటే మామూలుగా చెప్పేసేద్దాం, టైం సరిపోతుంది. మామూలుగా పెట్టేసి నమస్కారం చేసుకుందాం. మంత్రపుష్ప సహిత నమస్కారం సమర్పయామి. శ్రీ గణపతి మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై. అక్కడ మంత్రపుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకోవాలి. పుష్పాలను అక్కడ సమర్పించి నమస్కారం చేయండి. మనం ఇప్పటిదాకా చేసినటువంటి పూజలో ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే స్వామి మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని ప్రార్థిస్తూ మనం ఇప్పుడు నమస్కారం చేసుకున్నాం. ఓం కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విదితమవిదితం వా సర్వమేత క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే ప్రభో శ్రీ గణనాథ. శ్రీ గణేష్ మహారాజ్ కీ జై. ఇప్పటిదాకా మన దగ్గర ఉండి అన్నింటినీ స్వీకరించినటువంటి స్వామివారిని ఉద్వాసన చెబుతున్నాం. వారు ఇప్పుడు మళ్ళీ ఆ విశ్వగతుడవుతారు, అంటే ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటారు. అమ్మా గణపతి వారిని అలా కదిలించండి. ఓం విశ్వతశ్చక్షురుత విశ్వతో ముఖో విశ్వతోర్బాహురుత విశ్వతస్పాత్ సంబాహుభ్యాం ధమతి సంపతత్యై ధ్యావా భూమిం జనయన్ దేవ ఏకా. ఇక మనం సాయిబాబా వారి యొక్క షోడశ పూజలోకి ప్రవేశిద్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.
కొనక్కి వచ్చేస్తే.
ఇక.